హలో అండి, అందరికీ నమస్కారం. మన రాజమండ్రి తాడితోట బట్టల షాపుకి వచ్చామండి. ఇక్కడ హోల్సేల్గా, రిటైల్గా మొత్తం A to Z షర్ట్లు, ప్యాంట్లు, చీరలు, పట్టు చీరలు, జాకెట్ ముక్కలు, లంగాలు, కట్టిన్లు, డోర్ కట్టిన్లు, దుప్పట్లు అన్ని రకాలు ఉంటాయండి. ఎక్కడి నుంచో ఇతర జిల్లాల నుంచి ఈ బట్టల షాపుకి, మార్కెట్కి వస్తారండి. ఇక్కడ చాలా వరకు తూకాల లెక్కన బట్టలు అమ్ముతారు. అన్ని కంపెనీ బట్టలు ఉంటాయండి. తాడితోట చాలా వరకు ఎరగని వారు ఎవరూ ఉండరు. పండగ వచ్చిందంటే చాలు, అసలు ఈ మార్కెట్ ఖాళీ ఉండదు. మీరు కూడా తాడితోటకు రండి. అంతేకాదు, వెంకటగిరి, గద్వాలు, ఉప్పాడ, ధర్మవరం అక్కడ నుండి మిల్లు రేట్లకే తెచ్చి అమ్ముతారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఎంత అన్నకి?